3 దశాబ్దాలుగా ముస్లిం వర్గానికి చెందిన అభ్యర్థులే కడప అసెంబ్లీ నుంచి గెలుస్తూ వస్తున్నారు. ముస్లిమేతర వర్గాల వారు పోటీ పడినా పెద్దగా ప్రయోజనం లేదు. అయితే సుదీర్ఘకాలంగా మైనార్టీల ప్రాబల్యం ఉన్న కడప స్థానంలో మైనార్టీయేతర వర్గం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రెడ్డప్పగారి మాధవీరెడ్డి అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా ఖరారు చేసింది.
చంద్రబాబు నాయుడు గారి కళ.
1989లో కడప సీట్లో గెలిచిన చివరి మైనార్టీయేతర అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి కందుల శివానందరెడ్డి మాత్రమే కనిపిస్తారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కడప అసెంబ్లీ స్థానం పార్టీ అధికారంలో ఉన్న ముస్లిం ఎమ్మెల్యేదే. 1994, 1999లో TDP చెందిన ఖలీల్ బాషా రెండుసార్లు గెలుపొందారు. 2004, 2009లో కాంగ్రెస్ చెందిన సయ్యద్ మహ్మద్ అహ్మదుల్లా గెలుపొందారు. 2014, 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన షేక్ అంజద్ బాషా ఈ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఉప ముఖ్యమంత్రిగా మైనార్టీ సంక్షేమ శాఖ నిర్వహిస్తున్నారు మినిస్టర్ అంజద్ బాషా. కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మహిళా మైనార్టీ ఓటర్లను బద్దలు కొట్టి విజయం సాధించాలని TDP అభ్యర్థి రెడ్డప్పగారి మాధవీరెడ్డి గారి ఆలోచన. ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ఎలాగైనా ఉపయోగించుకోవాలని తెలుగుదేశం అభ్యర్థి రెడ్డప్పగారి మాధవీరెడ్డి రాజకీయంగా అడుగులేస్తోంది. మైనార్టీ ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో చురుగ్గా పార్టీ ప్రచార కార్యక్రమాల్ని ఒంటి చేత్తో నిర్వహిస్తోంది. కడప నియోజకవర్గంలోని మిగిలిన సామాజిక వర్గాలతో పాటు మైనార్టీ వర్గాల్లో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేపై కొద్దిపాటి వ్యతిరేకత అక్కడక్కడా వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ఆ అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నాల్లో రెడ్డప్పగారి మాధవిరెడ్డి ఉన్నారు. 2014-19 ఎన్నికల్లో TDP చెందిన సుధా దుర్గాప్రసాదరావుపై 45,205 ఓట్లతో, అమీర్ బాబుపై 54,794 ఓట్లతో అంజాద్ బాషా విజయం సాధించారు. అయితే మైనార్టీల సమస్యలు, దర్గా భూమి స్థలం, యాకూబ్ సాబ్ మహీద్ వివాదంలో అంజద్ బాషా మైనార్టీలకు తగినంత న్యాయం చేయలేకపోయారన్న అభిప్రాయం ఆయా వర్గాల్లో ఉంది. అంజద్ బాషాకు కొంత నష్టం కలిగించిందని చెప్పాలి. అయినప్పటికీ అంజద్ బాషా మైనార్టీ వర్గాల్లో తనకున్న పట్టును మరింత పెంచుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో కడప అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఓటింగ్ సరళిని ఒక్కసారి పరిశీలిస్తే ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగులోకి వస్తాయి. 2004 ఎన్నికల్లో 41.24% ఉన్న TDP ఓట్ల శాతం 2009లో 39.7%కి, 2014లో 30.7% నుంచి 30.01కి పడిపోయింది. ఇది ఓటింగ్ సరళిని నిశితంగా పరిశీలిస్తే స్పష్టమవుతుంది. 2019 ఎన్నికల్లో జగన్ వేవ్ ఉన్నప్పటికీ మైనార్టీయేతర ఓట్లు కొన్ని వేరుగా ఉన్నాయన్న అంశంపై TDP గురిపెట్టింది. మైనార్టీలో ఉన్న వ్యతిరేకత, నాన్ మైనార్టీల ఓట్లు అన్నీ తమకు అనుకూలంగా ఉంటాయన్న ధీమాతో మాధవిరెడ్డి ఉన్నారు. అంజాద్ బాషా ప్రతికూలతలు, ముస్లిం పురుష ఓటుల్లో స్పష్టంగా అసంతృప్తి ఉన్నప్పటికీ కడప సమాజంలోని మహిళలు తనను వారిలో ఒకరిగా చూస్తున్నారని, ఎంతగానో ఆదరిస్తున్నారని, ఈ అంశం తనకు ఈ ఎన్నికల్లో ఎంతో మేలు చేస్తుందన్న భావనతో మాధవిరెడ్డి ఉన్నారు. మొత్తానికి కడప అసెంబ్లీ బరిలో రెడ్డప్పగారి మాధవిరెడ్డిని బరిలో నిలపడం తెలుగుదేశం పార్టీది పెద్ద సాహసమని చెప్పాలి. మైనార్టీల్లో బలమైన వ్యక్తిగా ఉన్న అంజాద్ బాషాపై పోటీ అనేది ప్రతిష్టాత్మకంగానే చూడాలి. 2024 ఎన్నికలు ఆషామాషిగా కాక నువ్వా నేనా అన్నట్టు సాగనున్నాయి. ఈ నేపథ్యంలో కడప అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు విజయ పతాకం ఎగురవేస్తారు, ఎవరి పక్షాన ఎవరున్నారు అనేది స్పష్టంగా తెలియాలంటే ఫలితాలు తెలుసుకునేందుకు జూన్ 4 వరకు వేచి ఉండాల్సిందే.